హాయ్ అండి. ఇంకా కార్తీక మాసం అయితే వస్తుంది కదండి, ఇంక పిక్నిక్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోద్ది కదా. ఇంకా మేమైతే ఫస్ట్ పే ఫస్ట్ ప్లేస్కి అయితే పరమటం లోకి అయితే వెళ్ళామన్నమాట. ఆ రోజు మేమైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు వెళ్తామని చెప్పేసి, నార్మల్గా అనుకున్నాము ఎక్కడికైనా వెళ్దామని, కానీ అప్పటికప్పుడే డిసైడ్ అయిపోయాం అనమాట. ఇంకా అందరమే అలాగే ఫస్ట్ రెండు ఫ్యామిలీలు అనుకున్నాము, వైఫ్ అండ్ హస్బెండ్. ఇంకా అలా అలా ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం అంతా అయిపోయారనమాట. ఇంకా అందరం అప్పటికప్పుడే సామాన్లు అవి కొనుక్కొని ఇంకా అక్కడికైతే వెళ్ళిపోయామండి. ఇంటి దగ్గరే పదకొండున్నర బయలుదేరాము. అక్కడికి వెళ్ళేసరికి ఫార్టీ మినిట్స్లో అయితే వెళ్ళిపోయాం అనమాట. దగ్గరలోని పరమటంలో అంటే కొంచెం దగ్గరేలండి అనకాపల్లికి. ఇంకా అక్కడికి అయితే వెళ్ళిన తర్వాత ఇంకా పొయ్యికి అవన్నీ అయితే సెట్ చేసుకున్నాము. ఈలోగాన వంట చేయడానికి అయితే కాయగూరలు అవన్నీ కట్ చేసుకుంటున్నాను అనమాట. ఈలోగా పొయ్యి అయితే ముట్టిస్తున్నారు. ఈ పుల్లలు అయితే వర్షం పడ్డం వల్ల ఏంటో కానీ తడిచిపోవడం వల్ల బేగా అయితే ముట్టుకోలేదండి. ఇంక ఇలా ఫ్యామిలీతో అయితే చాలా రోజులకైతే వెళ్ళాం అనమాట. ఇలా మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ కలిసి ఇంకా ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క పని అయితే చేస్తున్నారు. ఈ వంట చేసుకునేటప్పుడు అయితే చాలా సరదాగా అనిపించింది అనమాట. అందరం కలిసి ఇలా చేయడం అయితే చాలా బాగుంటుందండి. ఇలాగా కలిపి వండుకొని తిని ఎంజాయ్ చేయాలంటే భలే ఉంటుంది అనమాట. ఇంకా అక్కడ పొయ్యి ఒకటే పొయ్యి అయితే వంట బేగా అవ్వదు అని చెప్పేసి ఇంకొక పొయ్యికి అయితే సెట్ చేస్తున్నారనమాట ఇక్కడ మా వాళ్ళు. ఈ పొయ్యి సెట్ చేసినప్పుడు అయితే చాలా టైం పట్టిందండి. ఈ పుల్లల కోసమే మాకు పని ఎక్కువ పట్టేసింది. రాళ్ళు అవన్నీ అని చెక్క ఎక్కడికక్కడే భలే దొరికాయి అనమాట. ఇంక నెక్స్ట్ అక్కడైతే మొత్తం అన్ని తోటలే ఉన్నాయి. తోటలు అవ్వడం వల్ల పుల్లలు కూడా బాగానే దొరికాయి, కానీ తడిచిపోవడం వల్ల బేగా ముట్టుకునేవి కాదు. ఇంకా ప్రతి గ్యాంగ్లో చిత్త ఒక చిత్తాలు ఉంటారు కదా, ఆ చిత్తాలు ఎవరంటే మా మరిదనమాట. ఇంకా కొంచెం మాల్లో ఉన్నాడు మేము వెళ్ళేటోడు, పిక్నిక్ వెళ్ళేటోడు అయితే ఇంకా నార్మల్ మామూలుగా ఉండదనమాట మా మరిదితోని. ఇంక ఇక్కడ చూడండి మా పొయ్యిలు ముట్టించే ఒక కష్టాలు ఎలా ఎసురుకుంటున్నామో. ఇంకొద్దిసేపు అయితే వీళ్ళైతే ఎంటర్టైన్ అవుతున్నారనమాట, ఇంక డ్యాన్స్లు అవి వేసుకుంటున్నారు. ఇంకా పుల్లలు పోయి మళ్ళీ లోపలికైతే వెళ్ళారండి. తోటలోకి అయితే వెళ్ళి అక్కడ మట్టలు అవన్నీ ఉంటాయి పట్టుకొని వచ్చారనమాట. ఈలోగా కొంచెం పొయ్యి అయితే ముట్టుకుంది. ఇంక బిర్యానీకి అయితే చేస్తున్నాం అనమాట. ఒక పొయ్యి మీద బిర్యానీ అయితే చేస్తున్నాము, వెజ్ బిర్యానీ. ఇంక మా స్వామి ఉండడం వల్ల ఇంక వెజ్ అయితే ఇంక అన్నీ పెట్టుకున్నాను అనమాట. సండే వెళ్ళాం కానీ మరి వెజ్జే పెట్టుకున్నాము. ఇంక ఇక్కడ పిల్లలు చూడండి ఫుల్ బిజీ అయిపోయారు, ఫోన్ పట్టుకొని చాలా బిజీ అనమాట. బిజీ పర్సన్స్, ఫోన్ ఉంటే చాలు ఇంకా అలా అక్కడ ఏం జరిగినా పట్టించుకోరు. ఇంక ఇక్కడేమో మరదేమోని మా వదనమ్మ గారి ఆధ్వర్యంలో ఈరోజు భోజనాలు అవన్నీ అవుతున్నాయి, అందరూ రండి అని చెప్పేసి అంటున్నాడు. నేను ఇంక ప్లేట్లు అయితే ఇస్తాను అనమాట, మళ్ళీ ఖాళీ ఉండదు ముందుగా నుంచో ప్లేట్ పట్టుకొని అని చెప్పేసి చెప్తున్నాను. ఇంకా రెండో పొయ్యి అయితే ముట్టుకుందండి ఇది కూడా. ఇంక దీని మీద అయితే ఫస్ట్ సమోసాలు వేయడం అయితే స్టార్ట్ చేసాం అనమాట. చూసారా ఎలా ఎన్ని పుల్లలు పెట్టారో, అన్ని పుల్లలు పెడితేనే కానీ అది ఫాస్ట్గా అవ్వలేదు. ఇంకా ఫస్ట్ అయితే సమోసాలు అయితే వేసుకుంటున్నామండి. అంటే పిల్లలు ఉన్నారు కదా, ఇంకేమైనా స్నాక్స్కి అది బాగుంటాయని చెప్పేసి ఇలా కొన్ని అయితే తెచ్చుకున్నాను అనమాట. సమోసాకి బజ్జీ, పానీపూరి, బిర్యానీ, బంగాళదుంప కూర ఇవైతే ఐటమ్స్ అయితే తెచ్చుకున్నాము. అప్పటికప్పుడే కొనుక్కున్నా అన్నీ భలే సెట్ అయిపోయింది. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా కుదిరాయి అనమాట అన్నీనా. ఇంకా సమోసాలు లేపడం అయితే అయిపోయింది. ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి చొప్పున అయితే తెచ్చు ఉన్నాయన్నమాట. ఇవి పచ్చివి అయితే కొని తెచ్చుకున్నాము, ఇక్కడ ఫ్రై చేసుకున్నాము. ఇక్కడ ఈవిడేమో మా మావయ్య గారు వాళ్ళ చెల్లి అనమాట. మా ఆయన వాళ్ళు ఎట్టకారిస్తున్నారు, వాళ్ళతో బాగా మాట్లాడతారు అనమాట. ఇంకా పానీపూరి అయితే వేపుతున్నాము, మళ్ళీ పొయ్యి అయితే మళ్ళీ ఆగిపోతుంది. ఇంక ఇక్కడ మా ఆయన గారు పాపం పక్కన కూర్చొని అలాగా <laughs> ముట్టించేవారు అనమాట. ఏవో ఒకటి పెట్టి పేపర్ తీసిరి చాలా కష్టపడ్డాం అనమాట. ఎంజాయ్ ఎంత ఉందో అంత కష్టం కూడా ఉంది. దానికి తగ్గట్టుగా అయితే ఫుడ్ ఐటమ్స్ అన్నీ చాలా బాగా వచ్చాయండి. ఇంకా పానీపూరి కూడా వేపిస్తున్నాము, పానీపూరి కూడా అయిపోతుంది అనమాట. బా ఇంకా చూడండి ఇక్కడ ఎలా ముట్టే ఎలా ఇలా ఇసిరడమే, ఇంకా పొయ్యి వంట అయ్యే వరకు ఇసిరడమే అయిపోయింది ఒక్కొక్కరి పనినా. ఒకరు వండే వాళ్ళు అయితే కంపల్సరీగా ఇసిరే వాళ్ళు అయితే ఉన్నారనమాట. పాపం మా ఆయన గారు ఎంత కష్టపడ్డారో. ఇంకా పానీపూరి అయితే ఇంకా సెల్స్ అయితే వేపించుకోవడం అయితే అయిపోతుంది. ఎంత బేగా వండేద్దామా అన్నట్టు అనిపించింది అనమాట. ఇంకా అది అయిన తర్వాత బజ్జీలు అయితే వేసామండి. బజ్జీలు వేయడం అయితే చేస్తున్నాము. ఇంక ఈ బజ్జీలు ఏంటంటే పిల్లలు ఫుల్ ఆకలితో ఉన్నారు. ఆకలితో ఉండడం వల్ల తినండి తీసుకొని అనేసరికి ఇక్కడ నేను ఇలా వేస్తూ ఉన్నాను, వాళ్ళు అలా ఖాళీ చేసేసేవారు. ఒక వాయి వేస్తే వాయి అంటే ఇది ఇంకొకటి వేగేసరికి వాయి అయితే ఖాళీ అయిపోయేది అనమాట. ఇంకా అలా ఖాళీ చేస్తారు మొత్తం అన్నీనా. వంట ఇవి వేగేసరికి మొత్తం ఫినిష్ చేస్తారనమాట. ఒక్కొక్క రెండేసి మూడేసి తీసుకొని ఆకలి అయితే ఫుల్గా ఉండేది. పాపం వాళ్ళు మాత్రం ఎంతగానో ఉంటారు. ఇంక అందుకని చెప్పేసి ఇంకా ఈవినింగ్ ఏదో ఒకటి పానీపూరి ఉంది కదా తిందాలే, ముందు బజ్జీలు తినేయండి అనగలే ఇంకా అవైతే తినేసాను అనమాట. ఇంక పొయ్యి నుంచి వచ్చేసరికి కొద్దిగా రిలీఫ్ అనిపించింది అనమాట. ఇంకా ఇక్కడ నేను వేసుకున్న బజ్జీలు అయితే రెండు ఉంటాయి, ఇంకా అవి తింటున్నాను. ఇక్కడ మేము ఉన్న ప్లేస్లో అయితే ఈ కర్ర అయితే చాలా బాగుందండి, ఉయ్యాలలాగా. అప్పుడు ఎప్పుడో చిన్నప్పుడు ఇలా ఊగేవాళ్ళమే, మరి మర్రి చెట్టువి ఉంటాయి కదా అలా పట్టుకొని ఊగేవాళ్ళం అనమాట. ఇంక ఇక్కడ కర్ర అయితే చాలా బాగుందనమాట. ఇంక మేమైతే ఫుల్ ఎంజాయ్ అయితే చేసాం, చాలా ఎంజాయ్ చేసాం అనమాట. ఇక మా చిత్తమారది అనమాట. ఇంకా మా తోటకోళ్ళు మా పిల్లలు ఇంక అందరం ఎక్కేసాం దాని మీదకి. ఇంకా భలే అయితే ఎంజాయ్ చేసాం అనమాట. అది ఊగినంతసేపు కళ్ళు అయితే తిరిగేసినట్టు అనిపించింది దిగ్గానే, ఇదేంట్రా బాబు అన్నట్టు అనిపించేది. చాలా బాగా ఎంజాయ్ ఉంటుంది అనమాట మేము ఎక్కడికి వెళ్ళినా సరే. ఇంకా మనకి పళ్ళన్నీ రోజు ఉంటాయి కదండి, ఇలా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడే ఫుల్గా ఎంజాయ్ అయితే చేస్తాం అనమాట. ఇంకెళ్ళినా ఒక రెండు మూడు ట్రిప్లు అయినా సరే ఇంకా మామూలుగా ఉండదు ఎంజాయ్మెంట్. మేము ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళాలంటే ఇంకా అప్పటికప్పుడే రెడీ అయిపోయినా సరే వెళ్ళిపోతాం అనమాట. ఇంక ఇక్కడ మా వదిన అయితే కూర అయితే చేస్తుంది అనమాట, ఆలు కర్రీ అయితే చేస్తుంది. ఇంక ఈలోగా ఇక్కడ కచ్చంబరికి అయితే రెడీ చేస్తున్నాము. కచ్చంబరి అయితే అయిపోయింది అది కూడానా. ఇంకా ఈవిడ మా మావయ్య గారు వాళ్ళ చెల్లి అనమాట. ఇంకా ఆవిడతో అయితే మా ఆయన, మా బావ, మా మరిది అయితే ఇంకా ఫుల్గా ఇంకా భలే ఆడుకుంటారు అనమాట మేనత్తతో అయితే. ఇంకా వాళ్ళు ఏదో సెటర్లు వేస్తున్నారని చెప్పేసి నేను ఆవిడకి నువ్వు వాళ్ళే అలా అంటున్నావు కదా, నిన్ను అలా అంటున్నారు కదా, నువ్వేం అనవా అని చెప్పేసి అలా అంటున్నావు అనమాట. ఇంకా అలా ఒక్కొక్కరు ఒక్కొక్కరు మీద సెటర్లు వేసుకొని అలా ఉంటుంది అనమాట.
ఇంకా ఎంజాయ్మెంట్ అంటే ఇంక ఈ ఫుడ్కి అయితే ఇవన్నీ రెడీ చేసేస్తున్నామండి. ఇంక పిల్లలకైతే ఆకలి వేస్తుంది అనగానే ఇంక మొత్తం అన్నీ రెడీ చేసేస్తున్నాము. ఇంకా సరే రండి ఇంకా అందరూ భోంచేద్దురు కానీ అని చెప్పేసి ఇంకా బిర్యానీ అయితే చాలా బాగా అయితే వచ్చిందండి. కర్రల పొయ్యి మీద ఉండడం వల్ల మరేంటో కానీ చాలా బాగుందన్నమాట టేస్ట్ కూడా. ఇంకా బిర్యానీ అయితే ఇదనమాట. ఇంకా త్రీ కేజీస్ అయితే వండాము, భలే వచ్చింది బిర్యానీ అదినా. ఇంకా ఆలూ కర్రీకి బిర్యానీ స్నాక్స్కి అయితే భలే సరిపోయిందనమాట. ఇంకా లంచ్కి అయితే ఇంకా అందరూ కూర్చున్నారు, ఇంకా అందరూ తినేస్తున్నారు అనమాట. ఇంకా అలా సరదాగా ఫుడ్ అయితే ఎంజాయ్ చేస్తూ తినేసాము. టూ థర్టీ త్రీ అయిపోయింది రండి. ఇంకా ఆ టైంలో అయితే చేసాను అనమాట ఈ వంట అవన్నీ వండుకునేసరికి. మనం ఎప్పుడైనా ముందుగా ప్లాన్ చేసుకుంటాము వెళ్ళాలి వెళ్ళాలని, ఆ ఆ టైంలో అయితే అస్సలు అవ్వదనమాట. అప్పటికప్పుడే మేము ఎలా అనుకున్నాము, ఉదయాన్నే ఇవన్నీ కొనుక్కున్నాం, వెళ్ళే ముందు చేసే ఇవన్నీ కొనుక్కున్నాము. ఆ కొనుక్కోవడం వల్ల మరి ఏంటో కానీ భలేగా అన్నీ బాగా కుదిరాయండి. ఇంకా అలా అప్పటికప్పుడు అనుకునేవి అవుతాయి కదా, ముందుగా ప్లాన్ చేసుకున్నా సరే అసలు అవ్వదు, అది మనం అనుకున్నా సరే అవ్వవు అనమాట. ఇంకా ఫుడ్ అయితే ఇంకా ఎంజాయ్ చేస్తూ పిల్లలు కూడా తినేస్తున్నారు. ఫుడ్ అయితే తినేసిన తర్వాత ఇంకా ఆటలాడడం మొదలెట్టామండి. ఇంకా మామూలుగా ఆటలాడలేదు, ఇంకా <laughs> ఒక రేంజ్లో ఉంటుంది అనమాట మా గేమ్స్ అవినా. ఇంకా ఫుడ్ చూడండి, ఇంకా తార్పాతి తెచ్చుకున్నాము, అది వేసుకొని ఇంకా దాని మీద ఇంకా అలా కూర్చొని తినేసాం అనమాట. ఇంకా ఫుడ్ అయితే తిన్న తర్వాత మా వాళ్ళైతే ఇక్కడైతే ఇంకా తిన్న వెంటనే కొద్దిసేపు రెస్ట్ తీసుకోవాలి, నడుము వాల్చాలని చెప్పేసి అన్నారు. ఇంకా అలాగైతే పడుకుందాం అని చెప్పేసి పడుకుంటే ఇంకా మా వాళ్ళు ఊరుకుంటారా, మేము పడుకుంటే అస్సలు పడుకోనివ్వలేదు. ఇంకా ఆ గేమ్స్ ఈ గేమ్స్ అని చెప్పేసి అలా ఫన్ గేమ్స్ అయితే చాలాసేపు అయితే ఆడుకున్నాము. ఆడుకున్న తర్వాత ఇంకా వీళ్ళు ఏంటి కూర్చోలే ఏసీలో లేరు, ఇప్పటి వరకు పడుకున్నారు, ఇప్పుడేమో కూర్చొని అలా అసుగు కొడుతున్నారు, ఇంకా ఏ ఇంకా ఏసీలో లేరని చెప్పేసి ఇంక మా మరిదైతే రంగులో దిగాడనమాట. ఇంకొకరిని ఒకరిని లేపుతున్నాడు. ఇంకా చూడండి ఇక్కడైతే మా మామయ్య గారి చెల్లిని అయితే అలా లేపుతున్నాడు, ఇల్లే గిల్లే అని చెప్పేసి లేపుతున్నాడు అనమాట. ఇంకొకరిని అయితే అలా లేపుతాడు కామెడీ చేసుకుంటానా. ఇంకా లెగడం స్టార్ట్ చేసాం, ఇంక అంతే గేమ్స్ గేమ్స్. ఇంకా ఇంకా చూ ఇంకా పడుకోవడం నిద్రమత్తు కూడా వదిలేసి ఇలాగైతే ఆటలు ఆడారనమాట. డ్యాన్స్లు అవి ఇంకెప్పుడు వేసుకుంటాం కదా, ఇంక ఈసారి వేరేగా డిఫరెంట్గా ఆడుదామని చెప్పేసి ఇంకా కళ్ళగంతలు తాడాట అయితే ఆడుకున్నాం అనమాట. తాళ్ళు ఆగే ఆట అయితే ఆడుకున్నాము. బాయ్స్ అందరూ ఒక సైడు, గర్ల్స్ అందరూ ఒక సైడ్ అని చెప్పేసి ఇంకా అలా రెండు మూడు గేమ్స్ అయితే ఇవి ఆడాము. ఆడిన తర్వాత మంచి ఫన్ అండి. ఇంకా అంతా ఇంత ఫన్ కాదు నిజంగా మీకు చెప్తే <laughs> మీరు ఏమైనా అనుకుంటారేమో కానీ ఇంక ఇదేంటి మాట్లాడితే ఫన్ ఫన్ అంటున్నాను అనుకుంటారు, కానీ నిజంగా ఇలా ఫ్యామిలీతో వెళ్తే ఆ ఎంజాయ్మెంటే వేరనమాట. ఇంకా మామూలు ఫన్ కాదు. ఇంకా ఈ జెంట్స్ అందరూ ఇటువైపు అనమాట, లేడీస్ అందరూ అటువైపు. ఇంకా మా బావగారు ఒకరు చాలన్నమాట, ఎవరు అవసరం లేదు జెంట్స్లోని, ఇంకా అతనే అందరినీ లాగేసి ఇలా ఉంటారు అలా ఉంటారు అనమాట. ఇంకా ఫుల్గా అయితే లాట్ ఆఫ్ ఫన్ అనమాట.
ఇంకా అయిపోయింది గేమ్ అయితే. అయిన తర్వాత కళ్ళగంతలకి అయితే ఆడుతున్నాం అనమాట. కళ్ళగంతలు ఆడదాము ఇంక చాలు అని చెప్పేసి కళ్ళగంతలు స్టార్ట్ చేసాం. ఫస్ట్ మా లాస్ట్ దొంగ అనమాట. స్టార్టింగ్ మా లాస్ట్ నుంచి మొదలెట్టారు. ఇంకా అలా పిల్లలతో అయిపోయింది. పిల్లలు అయిన తర్వాత పెద్దవాళ్ళు అనమాట. ఇంకా అలా ఒకరు ఒకరు
ఇంకా అలా పెద్దవాళ్ళు కూడా అందరూ దొంగ అయితే పెట్టారనమాట. ఇంక గేమ్ అయితే చాలా బాగా అయితే ఆడామండి. ఇంకా అందరు వినా ఇంక ఇక్కడ మేము ఆడుతుంటే వాళ్ళు ముందుకైతే వెళ్ళిపోయారు అనమాట. కార్ దగ్గరికి వెళ్ళిపోయారు, లేదంటే అటు సైడ్ చాలా దూరం అయితే వెళ్ళిపోయేవారు దొరకకున్నానా. ఇంకా కళ్ళకు కట్టారండి. ఎంత టైట్గా కట్టారంటే అంత టైట్గా కట్టారు. నేను ఏదో చిన్నదైనా కనిపిస్తుందేమో అనుకున్నాను. తీరా నాకు కట్టడానికి వచ్చేసరికి అయితే చాలా టైట్ అనమాట. అస్సలు ఏం కనిపించేది కాదు. ఫుల్ క్లోజ్ అయిపోయి ఐస్ అయితే అస్సలు కనిపించలేదు. ఎంత టైట్గా ఉందంటే అంత టైట్గా ఉంది. కళ్ళు తీయగానే ఒకసారి జిమ్ అన్నాయి అనమాట. ఇంకా తర్వాత ఇంకా అలా పెద్దవాళ్ళు కూడా అందరూ పెట్టేశారు. ఇంకా కొద్దిసేపు అయితే ఇంక ఇలాగ గేమ్ అయితే ఎంజాయ్ చేసాము. ఇక్కడ ప్లేస్ అయితే చాలా బాగుందండి. పరమటంతల్ లోవా ఇంకా అన్ని పొలాలుండి మధ్యలో భలే ఉందన్నమాట. చాలా ఫ్యామిలీ పిక్నిక్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ ఫ్యామిలీస్ అందరూ కూడా వచ్చి ఇలా భలేగా అయితే పెట్టుకుంటున్నారు, పెద్ద పెద్ద ఫ్యామిలీస్. ఇంక ఇక్కడ మా ఆయనగారు చూడండి, మా తోటకూరలు ఆడుతుంటే కంచం తెచ్చి ఎలా కొడుతున్నారు. ఇంకా అన్ని చిత్తడా పళ్ళే ఉంటాయన్నమాట. చిత్తపల్లిలో మా ఫస్ట్ ఉంటారు మా వాళ్ళు. ఇంకా గుడికైతే వెళ్ళిపోయాము, టెంపుల్కి అయితే వెళ్ళాం అనమాట. పరమటం తల్లి గుడికి అయితే వెళ్ళాము. ఇంకా అమ్మవారి దర్శనం అయితే చేసుకొని ఇక్కడ చెట్టు అయితే ఉంటుందండి, చాలా పెద్ద చెట్టు అయితే ఉంటుందన్నమాట. ఇంకా ఫస్ట్ స్టార్టింగ్ చెట్టే ఉండేదంట, తర్వాత అమ్మవారిని అయితే ప్రతిష్ఠించారు. ఇంకా ఇక్కడ పిల్లలు పుట్టలేని వాళ్ళు వాళ్ళు చాలా మంది ముడుపులు అయితే కట్టుకుంటున్నారు, ఉయ్యాలు అవి కడుతున్నారు అనమాట. చెట్టు కూడా చాలా పెద్దది. ఇంకా అలా అమ్మవారికి అయితే దండం అయితే పెట్టేసుకున్నాము. ఇంకా మా పిక్నిక్ని అయితే ఈ ఫస్ట్ పిక్నిక్ని అయితే ఇలా అయితే ఎంజాయ్ చేశాను అనమాట. ఇంకా అందరూ కొంచెం డ్రింక్లు అయితే తాగేశారు. ఇంక ఇదండి మా వీడియో. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.